Vaikunta Ekadashi ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాము. భక్తులందరికీ కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు, శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన భక్తులందరూ కూడా క్షేమంగా వచ్చి క్షేమంగా వెళ్ళాలని కోరుకుంటున్నాము. వచ్చిన భక్తులందరూ కూడా ఎటువంటి అన్ని సదుపాయాలు చేకూర్చడం జరిగింది. వాళ్ళకి ప్రసాదానికి క్యూ లైన్లు కానీ, దర్శనానికి క్యూ లైన్లు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. సంతోషంగా ప్రజలు ముక్కోటి ఏకాదశిని పరిపూర్ణంగా దర్శనం చేసుకొని క్షేమంగా ఇంటికి వెళ్తారని కోరుకుంటా ఉన్నాను. తొందరగా తోపులాటలు అవి లేకుండా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.
మా అందరికీ ఒక సలహా ఏమంటే, మనము భక్తులతో చాలా వినయంగా మాట్లాడాల, అందరినీ గోవిందా అనాల, మెల్లిగా తోయాల. మనము ఎట్లా అట్లా అంతా అనకూడదు. చాలా ఎవరిని గోవిందా గోవిందానే అనాల. ఎంతటి వాళ్ళని అయిపోయి ముసలోళ్ళుగా ఉంటారు కదా, వాళ్ళు మెల్లిగా మనమే చేపట్టి చిన్నగా లాగాల. అంటే మనం ఇక్కడ ఒక భక్తప్పుడు మనము ఒక భక్తులు ఇక్కడ మనం చాలా మనకు ఇప్పటికే మంచి పేరు వచ్చింది మన కాలేజీకి. మీరందరూ కూడా సాయంత్రం వరకు బాగా మంచి సర్వీస్ చేయండి. వెంకటేశ్వర స్వామి మీకు బాగా మీ చదువులు కానీ మీ ఉద్యోగం లాగేంత వరకు వెంకటేశ్వర మీ అంటే ఉంటాడు. భక్తులతో మర్యాదగా మాట్లాడండి, సరేనా?
నమో వెంకటేశాయ. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంన మన తిరుమల తిరుపతి దేవస్థానం అనుబంధ సంస్థ గుడి అయినటువంటి కీలపట్ల కోనేటి రాయుడు ఈరోజు చాలా అద్భుతంగా ఇక్కడ తిరుమల టైప్తో జరుగుతున్నది. భక్తులు కూడా విశేషంగా అనేక ప్రాంతాల నుంచి కూడా వేలాదిగా తరలి వస్తున్నారు. మనకు ఈరోజు ఇక్కడ పోలీసు వాళ్ళు ఎట్లా సహకారాలు అందిస్తారు, ఎంవీఆర్ కాలేజీ తరఫున దాదాపు అరవై మంది స్టూడెంట్ పిల్లలు ఇక్కడ సర్వీసు చేయడానికి మాకు పంపించారు. వాళ్ళ ఆ ప్రిన్సిపాల్కి కానీ ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థులకు కానీ ఆ దేవస్థానం తరఫున మేమందరూ కూడా సర్వీస్ చేసే వాళ్ళు. మేము కూడా తిరుమలలో మాకు ఇక్కడ కూడా అవకాశం రావడము మేము కూడా అదృష్టంగా భావిస్తున్నాము. వీళ్ళకి అందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాం.
గోవిందా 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 గోవిందా.
సౌండ్ ఇనపల్లా, ఇంకా ఇనపల్లా.
నా నువ్వంటే ఏమన్నా తినింటావా?
అవును.
ఫోన్ ఎత్తే వెంటనే ఆటోలో వస్తాను చేస్తున్నాను అనుకోలే.
పెడితే ముక్కు మూతి పగిలిపోతుంది.
ఇప్పుడు తెల్ల నేను ఒకటి.
చల్లగా వచ్చేసింది.
చంద్రన్న బాధీనా బాధ్యాలు నువ్వు.
గోవిందా గోవింద.
గోవిందా.
కష్టమమ్మా ఇటు తీసుకోవాలంటే. కొంచెం రెండు ఇచ్చేసారు కదా, మీరు ముందు నుండి తీసుకోవాలా?
పోండి ముందర పోండి.
కొంచెం కొంచెం
రెండు ఇచ్చేయండి, రెండు ఇచ్చేయండి.
ఫ్రీ దర్శనం ఖాళీ రండి. ఫ్రీ దర్శనం ఖాళీ రండి. ఫ్రీ దర్శనం ఖాళీ రండి. మళ్ళీ మీరు రివర్స్లో రాకూడదమ్మా. రివర్స్లో ఎట్లా వస్తారో లోపలికి వెళ్ళిన లోపల దర్శనం చేసుకోరండి. ఎక్కడి నుంచి మీరు రివర్స్ వస్తున్నారు చూడండి. జరగాలమ్మా, జరగాల. ఫ్రీ దర్శనం ఖాళీ రండి సార్. అక్కడ మీకు ఎక్కడ ఎంట్రీ లేదు, మీకు ఎంట్రీ లేదు. ఇదే
మా మా ఇంకా సైడ్కి రండి, మా లైన్ ఏడు ఉంది రండి, మా సర్వదర్శనం ఖాళీగా ఉంది పోండి.
కొంచెం కొంచెం చూస్తాను చంద్ర.
నా పేరు వినోద్. మేము ఎంవీఆర్ కాలేజ్ నుంచి వచ్చినాం. ఇక్కడ ఈరోజు వైకుంఠ ఏకాదశి కారణంగా ఈ గుడి వాళ్ళు మమ్మల్ని పిలిపించినారు. ఇక్కడ సేవ చేయడానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది.
మేము ఎంవీఆర్ డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చినాము. కీలపట్ల గుడికి సర్వీస్ చేయడానికి ఈరోజు వైకుంఠ ఏకాదశికి సర్వీస్ చేయడానికి వచ్చినాము. మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
Hello తమ్ముడు,
ఐడెంటి కార్డు చూపిస్తే పంపిస్తా అన్నాడు ఆయన. మళ్ళా ఇరవై రూపాయలు తెచ్చాను.
వాళ్ళే వస్తున్నారు. పోతా ఉండాలా, పోతా ఉండాలా మా, ఇక్కడ నిల్చుకోకూడదు, పోతా ఉండాలా. వాళ్ళ పిల్లలు కూడా వస్తున్నారు.
ఆడ వెళ్ళిపోతా పోతా.
ఏదైనా దగ్గరకు వచ్చేస్తున్నారు వాళ్ళు.
పద వెళ్ళిపోతా పోతా. స్వామి స్వామి తీసుకుంటా. ముందు ముందు.
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణ శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, మయూర వరద గోవింద, శాస్త్రీ రమణ గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమో కోనేటిరాయ. అత్యంత విశేషమైన ఫలప్రదమైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి గారికి చాలా పర్వదినమైనటువంటి ఈరోజు వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి శుభ సందర్భంగా విచ్చేసినటువంటి అనేక మంది భక్తులకు మా అన్నం సొసైటీ తరఫున శుభాకాంక్షలు. ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తి మీకు అందరికీ ఆయురారోగ్యాలు ఇచ్చి ఐశ్వర్యంతో ఆరోగ్యంతో చక్కగా కాపాడాలని కోరుకుంటూ, అన్నం సొసైటీ వారు గత ఎనిమిది సంవత్సరాలుగా అనేక మంది భక్తులకు మరియు వికలాంగులకు, వృద్ధులకు కూడా అన్నదాన సేవ చేస్తున్నాము. ఈరోజు ఈ వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని వచ్చినటువంటి అనేక మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం చేయడానికి పలమనేరుకు చెందిన శ్రీ కోనేటిరాయస్వామి ఫ్రెండ్స్ సేవా గ్రూప్ వారు చాలా సహాయ సహకారాలు గత రెండు సంవత్సరాలుగా వారు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇదే విధమైనటువంటి ఈ సత్కార్యాన్ని కొనసాగించాలని అందరినీ కోరుకుంటూ ఓం నమో కోనేటిరాయ.
వచ్చాను నేనా బండి కొంచెం సైడ్కి ఏమనుకోద్దు. రావుతుండే రావు ఇట్లా పోనా? నా స్ట్రక్ అయిపోయింది మా రెండు బండ్లు.
కుటుంబ సమేతంగా, ఎందుకంటే సత్యం వధ ధర్మం చర అన్నారు. మనము ధర్మాన్ని ఆచరిస్తే మనల్ని చూసి వేరే వాళ్ళు ఆచరిస్తారని. అది వేరే వాళ్ళకి చెప్పేది కాకుండా మన ఇంట్లో పిల్లలకు మనము ధర్మాచరణ తెలియచేయాలంటే మనం ఏదైతే వైష్ణవ క్షేత్రాలకు వెళ్ళి దర్శనం చేసుకొని ఫలితాన్ని పొందాలని అనుకుంటామో అదేవిధంగా మన ఇంట్లో కుటుంబ సమేతంగా పిల్లలతో సహా అందరూ తలస్నానం చేసి పువ్వులు పండ్లతో వైష్ణవ క్షేత్రానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా దర్శనం చేస్తే అందరికీ కూడా క్షేమము, వృద్ధి, సంపద అన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి సకుటుంబంగా అందరూ కూడా వైష్ణవ క్షేత్రాలకు, అంటే ఏ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికో, రాముడి గుడికో, ఏదైనా ఏదైనా వైష్ణవ క్షేత్రాలకు మీకు దగ్గరగా ఉండేటువంటి క్షేత్రానికి వెళ్ళి సకుటుంబంగా దర్శనం చేసే చేసేటువంటి దానివల్ల క్షేమం కలుగుతుంది అని చెప్పి పురాణ ప్రవచనం. కాబట్టి అందరూ కూడా అలా వెళ్ళి దర్శనం చేసేటువంటి దానివల్ల అత్యంత పుణ్యాన్ని, సుఖాన్ని, సౌభాగ్యాన్ని మనకు ఇటువంటివన్నీ కూడా కలుగుతాయని చెప్పి పురాణ ప్రవచనం.